Koo Koo TV.
Juhanabad అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఎక్కువగా పేద కుటుంబాలే ఉండేవి. అదే గ్రామంలో రాజు అని ఒక రైతు కూడా నివసించేవాడు. తన దగ్గర కొంత భూమి ఉంటుంది. ఆ భూమిలో అతను రంగురంగుల మొక్కల్ని పెంచి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అలా ఒకరోజు రాజు సాయంత్రం వేళ అలసిపోయి ఇంటికి వస్తాడు. అప్పుడే తన 10 ఏళ్ల కూతురు నందిని తన తండ్రి దగ్గరికి వెళ్తుంది.
ఏమైందమ్మా?
ఇవాళ నేను నా స్నేహితులతో ఆడుకుంటూ ఉంటే వాళ్ళు నాకు చెప్పారు, కొన్ని రోజుల తర్వాత క్రిస్మస్ రాబోతోందని. ఇక క్రిస్మస్ రోజున మంచి మంచి మిఠాయిలు తయారు చేసి ఇస్తారట.
నీ స్నేహితులు చాలా సరిగ్గా చెప్పారు.
నాన్న, నా స్నేహితులు చెప్పారు, చాలా ఏళ్ల క్రితం క్రిస్మస్ రోజున ఊర్లో ప్రతి సంవత్సరం శాంటా వచ్చేవారట. ఆయన ఊర్లో పిల్లలందరికీ బోలెడన్ని గిఫ్ట్లు ఇచ్చి వెళ్లేవారట.
అటువంటిది ఏమీ లేదమ్మా. నిజానికి ఇది మన గ్రామంలో ఎన్నో ఏళ్లుగా చెప్పుకుంటున్న కథ. ఇంకా చెప్పాలంటే ఇది మామూలు కథ.
రాజు మాటలు విని తన భార్య విద్య రాజుతో ఇలా అంటుంది. ఇది కథ కాదండి, నేను కూడా దీన్ని నమ్ముతున్నాను. మా నాన్నమ్మ చెప్తూ ఉండేది, తన చిన్నప్పుడు శాంటాక్లాజ్ నిజంగానే వచ్చేవారట. మా నాన్నమ్మ ఇలా కూడా చెప్పేవారు, శాంటా ఆవిడికి బోలెడన్ని గిఫ్ట్లిచ్చారంట.
అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది విద్య, నువ్వింకా పెద్దదానివి కాలేదని. నాకేమనిపిస్తుందంటే ఇప్పటికైనా నువ్వు పెద్దదానివి కావాలని.
నాకు తెలుసు మీరు దీన్ని అస్సలు నమ్మడం లేదు అని, కానీ నాకు మా నాన్నమ్మ మాటల మీద పూర్తి నమ్మకం ఉంది. విద్య మాటలు విన్న తర్వాత రాజు నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక నందిని వాళ్ళమ్మ వైపు చూసి, అమ్మా, నేను సర్పంచ్ బాబాయ్ దగ్గరికి వెళ్ళనా? ఇవాళ ఆయన పిల్లలందరికీ కథలు చెప్తారట. తప్పకుండానమ్మా, వెళ్ళు. వెళ్ళి కథను వింటూ సంతోషంగా ఉండు. నందిని ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడ సర్పంచ్ గారు ఒక మంచం మీద కూర్చుని ఉంటారు. అతనితో పాటు ఊర్లో పిల్లలందరూ ఉంటారు. ఊరికి చెందిన ముసలి సర్పంచ్ ప్రతి సంవత్సరం క్రిస్మస్ సమయంలో పిల్లలకి క్రిస్మస్ గురించి కొత్త కొత్త కథలు చెప్తారు.
మీకు తెలుసా పిల్లలు, ఎన్నో ఏళ్ల క్రితం మన ఊరి జోహానాబాద్కి శాంటా వచ్చేవారు. పిల్లలందరికీ కూడా బోలెడన్ని బహుమానాలు ఇచ్చి వెళ్ళేవారు.
సర్పంచ్ బాబాయ్, నాన్నగారు చెప్పారు అటువంటిదేమీ లేదు అని. ఇది కేవలం పాతకాలంలో చెప్పుకునే కథలట. వాటినాయన అస్సలు నమ్మడం లేదు.
ఇందులో మీ నాన్న తప్పు అసలేమీ లేదమ్మా. తను ఎప్పుడూ కూడా అసలు శాంటాను చూడలేదు కదమ్మా, అందుకని పాపం తనకేం తెలుసు.
అప్పుడే ఒక పిల్లాడు, తన పేరు అంకిత్, సర్పంచ్తో ఇలా అంటాడు.
సర్పంచ్ బాబాయ్, మా నాన్న కూడా శాంటా గురించి నమ్మడం లేదు. కానీ మా అమ్మ ఎప్పుడూ ఇలాగే అంటుంది, శాంటా ఎన్నో ఏళ్ల క్రితం మన ఊరికి వచ్చేవారు అని.
అంకిత్, నేను నీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా శాంటాను నా కళ్ళతో చూశాను. కానీ తర్వాత ఉన్నట్టుండి ఏమైందో కానీ శాంటా మన ఊరికి రావడం మానేశాడు. అప్పటినుండి శాంటా మన ఊరికి రావడం అనేది ఒక కథగా మిగిలిపోయింది. దాన్ని కొంతమంది అయితే అసలు నమ్మడం లేదు, కొంతమంది నమ్ముతున్నారు.
సర్పంచ్ మాటలు విని పిల్లలందరూ దిగులుగా ఉంటారు. నాకు చాలా ఆశగా ఉంది శాంటా మా ముందుకు కూడా రావాలి అని. ఆయన తన చేతులతో బోలెడన్ని గిఫ్ట్లు ఇచ్చి వెళ్ళాలి.
నేను కిందటి సంవత్సరం క్రిస్మస్కి రాత్రంతా పడుకోలేదు. మా అమ్మ నాకు చెప్పింది క్రిస్మస్ రాత్రి శాంటా వస్తారు అని. నేను రాత్రంతా మేల్కునే ఉన్నాను, కానీ శాంటా రానేలేదు.
రేపు క్రిస్మస్ కదా సర్పంచ్ బాబాయ్, అందుకని నేను కూడా రాత్రంతా శాంటా కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
నాకు నమ్మకం ఉంది, మీ పిల్లల ప్రేమ ఏదొక రోజు శాంటాని మళ్ళీ జోహానాబాద్ తప్పకుండా తీసుకొస్తుంది.
పిల్లలకి తెలీదు వాళ్ళందరి మాటలని ఆకాశంలో ఉన్న శాంటా ఒక అమ్మాయితో కలిసి చూస్తూ వింటూ ఉంటారని. నాకొక విషయం అర్థం కావడం లేదు శాంటా. జుహానాబాద్ మీకు ఎంతో ఇష్టమైన ఊరు కదా. చూడండి, పిల్లలందరూ మీకోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. వాళ్ళందరూ కూడా పేదవాళ్లు. మీరు వాళ్ళకి ఈ సంవత్సరం క్రిస్మస్ రోజు బహుమతి ఇవ్వడానికి వెళ్ళొచ్చు కదా.
లేదు, నేను జోహానాబాద్కి ఎప్పటికీ వెళ్ళను. మీకు తెలియదు జోహానాబాద్ ప్రజలు నాకు ఏం చేశారు.
అసలు మీ విషయంలో జుహానాబాద్ వాళ్ళు ఏం చేశారు? మీరు ఈ ప్రపంచంలో పిల్లలందరికీ క్రిస్మస్ రోజు రాత్రి గిఫ్ట్లిస్తున్నారు, కానీ జుహానాబాద్కి వెళ్లడం లేదు. మీరక్కడికి ఎందుకు వెళ్లడం లేదు?
నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా నేను జోహానాబాద్కి ఎందుకు వెళ్ళడం లేదో?
నేను ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఈ పిల్లల బాధని చూడలేకపోతున్నాను. ఒకవేళ ఇలాగే వదిలేస్తే మీ పేరు ఒక కథగానే మిగిలిపోతుంది. కొన్ని సంవత్సరాల తరువాత అందరూ మిమ్మల్ని మర్చిపోతారు.
సరే అయితే నేను నీకు చెప్పడం కాదు, స్వయంగా చూపిస్తాను. <laughs>
ఆ మాట చెప్పి శాంటా తన చేతిని ఎప్పుడైతే ముందుకు చాచుతారో ఒక దృశ్యం ఆ అమ్మాయి ముందు కనిపిస్తుంది.
క్రిస్మస్ పూర్తవడానికి కాసేపే మిగిలుంది. జోహానాబాద్ పిల్లలు నా కోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి.
శాంటా వెంటనే జుహానాబాద్కి కాసేపట్లోనే చేరుకుంటారు. నిద్రపోతున్న ఒక పిల్లాడిని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. కాని శాంటాకి తెలీదు ఎవరో దొంగచాటుగా అతన్ని చూస్తున్నారని. ఆ వ్యక్తి తన మొహానికి నల్లని మాస్క్ వేసుకుని ఉంటారు.
నేను విన్నాను, శాంటా దగ్గర ఎటువంటి గిఫ్ట్ ఉంటుందంటే దాన్ని గనక దొంగిలిస్తే అప్పుడు ఆ వ్యక్తి ఎప్పటికీ ముసలివాడు కాడని. కానీ నేను అలా చేస్తే శాంటాకి కోపం రాకూడదు, అతను నన్ను గుర్తుపట్టకూడదు కూడా. నేనెంత పిచ్చివాణ్ణి! నేనైతే నా మొహాన్ని నల్లని బట్టతో కట్టుకున్నాను కదా, కానీ ఆ గిఫ్ట్ను దొంగిలించడానికి నేను శాంటా గిఫ్ట్లన్నీ కూడా దొంగిలించాల్సి ఉంటుంది.
ఆ వ్యక్తి దొంగచాటుగా శాంటా గిఫ్ట్లన్నీ దొంగిలిస్తాడు. ఆ తర్వాత అక్కడ్నుంచి పారిపోతాడు. శాంటా ఎప్పుడైతే తన బండి దగ్గరికి వస్తాడో అతను చూసేసరికి తన గిఫ్ట్లు అక్కడ కనిపించవు.
ఇది నిజంగా చాలా దారుణం. పాపం పిల్లలు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నేను ఈ ఊరికి ఎప్పటికీ రాను. ఈ ఊర్లో వాళ్ళు దొంగలవుతారని నేను అస్సలు ఎప్పుడూ అనుకోలేదు. నేను దొంగల ఊరికి గిఫ్ట్లు పంచడానికి రాను.
శాంటా ఆ అమ్మాయి వైపు చూసి,
చూశావు కదా?
అవును, నేను చూశాను. కాని ఒక వ్యక్తి చేసిన తప్పుకి ఊర్లో పిల్లలందరికీ శిక్ష విధిస్తున్నారు.
నీకు తెలియదమ్మాయి, నాకు ఇలా ఒక్కసారి కాదు 3 సార్లు జరిగింది. వరుసగా 3 సార్లు నా గిఫ్ట్లు ఎవరో దొంగతనం చేశారు. ఆ తర్వాతే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇక నేను జొహానాబాద్కి ఎప్పుడు కూడా వెళ్ళకూడదు అని.
నాకు తెలుసు, కాని మీ కోపం జుహానాబాద్లో దొంగతనం చేసిన ఆ వ్యక్తి మీద. కాని నేను ఆ పిల్లలని నిరాశగా చూడలేను. రేపు క్రిస్మస్ కదా, నేను రేపు రాత్రి ఆ పిల్లలకి గిఫ్ట్లివ్వడానికి తప్పకుండా వెళ్తాను.
ఒకవేళ నువ్వు వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళొచ్చు, నేను నిన్ను ఆపను. కానీ నీకు బాగా తెలుసు, నువ్వు పృథ్వీ మీదకి ఈ రూపంలో వెళ్ళలేవు అని.
మరేం పర్వాలేదు, పిల్లలకి శాంటా గురించి తెలుసు. నేను పృథ్వీ మీదకి ముసలి శాంటాలా వెళ్తాను. మరుసటి రోజు రాత్రి పిల్లలందరూ ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయి శాంటా బండి మీద ముసలి శాంటాగా మారి పృథ్వీ మీదకు చేరుతుంది. తను తన బండిని జుహానాబాద్లో ఒక వీధి దగ్గర ఆపి ఆ ఊరిని చూస్తూ ఉంటుంది. ఈ ఊరు చాలా అందంగా ఉంది. ఇవాళ్ల నేను నిద్రపోతున్న పిల్లల పిల్లో కింద గిఫ్ట్ పెట్టి వెళ్తాను. పిల్లలందరూ ఉదయాన్నే లేచి వాళ్ల గిఫ్ట్లను చూసుకుంటారు. అప్పుడు చాలా సంతోషిస్తారు. అన్నిటికంటే ముందు ఊర్లో ఉన్న ఇళ్లను చూడాలి. ఒకవేళ పిల్లలు ఎవరైనా లేచున్నారేమోనని. ఉన్నట్టుండి వాళ్లు నన్ను చూశారు అంటే ఆశ్చర్యానికి గురవుతారు. ఆ మాట చెప్పి ముసలి శాంటా తన బండిని వదిలేసి తన మాయాశక్తులతో అక్కడ్నుంచి మాయమవుతుంది. కాని తనకి తెలీదు, ఏ వ్యక్తి అయితే ఎన్నో ఏళ్ల క్రితం శాంటా గిఫ్ట్లను 3 సార్లు దొంగిలించాడో అతను అక్కడ నిలబడి అంతా చూస్తూ ఉంటాడని.
ఇవాళ 40 ఏళ్ల తర్వాత శాంటా సవారీ ఈ ఊరికి వచ్చింది. నేను ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నాను శాంటా గిఫ్ట్లను దొంగిలించడానికి. ఇవాళ నాకు అవకాశం దొరికింది.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి ముసలి శాంటా గిఫ్ట్లన్నీ కూడా దొంగిలిస్తాడు.
ఇక నేనిక్కడి నుంచి తొందరగా పారిపోవాలి.
ముసలి శాంటా ఎప్పుడైతే సవారీ దగ్గరికి తిరిగొస్తుందో అప్పుడు గిఫ్ట్లన్నీ మాయమైపోవడం చూసి వెంటనే కంగారు పడుతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? తెల్లవారడానికి కొంత సమయమే మిగిలుంది. కాని గిఫ్ట్లన్నీ మాయమైపోయాయి. నేను మళ్లీ గిఫ్ట్లను తీసుకురావాల్సుంటుంది. అలా అనుకొని ముసలి శాంటా మళ్లీ తన సవారీలో కూర్చుంటుంది. తన సవారీ ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. కొన్ని గంటల తరువాత ఆ ముసలి శాంటా జుహానాబాద్కి తిరిగి వస్తుంది. అప్పుడు తెల్లవారడానికి అరగంట మాత్రమే మిగిలుంటుంది. ముసలి శాంటా చాలా వేగంగా ఆలస్యం చెయ్యకుండా నిద్రపోతున్న పిల్లల మంచం మీద గిఫ్ట్లు పెడుతుంది. కాని ఎప్పుడైతే తను నందిని ఇంటికి చేరుకుంటుందో అప్పుడు ముసలి శాంటా చూసేసరికి అసలైన శాంటా నందినితో మాట్లాడుతూ ఉంటారు. నాకు నమ్మకం ఉంది శాంటా, మిమ్మల్ని ఈ ఊరి పిల్లల ప్రేమ ఇక్కడికి తప్పకుండా తీసుకొస్తుంది అని.
ఇక్కడకు నేను రావడానికి 2 కారణాలున్నాయి. ఒక కారణం ఏమిటంటే సమయం చాలా తక్కువగా ఉంది. ఇంకా బోలెడన్ని చోట్లు మిగిలున్నాయి. పిల్లలకి గిఫ్ట్లు ఇంకా ఇవ్వలేదు. నువ్వు నీ సవారీలో వెళ్ళి పిల్లలందరికీ గిఫ్ట్లు ఇచ్చిరా. పిల్లలందరికీ గిఫ్ట్లు తప్పకుండా దక్కాలి. ఇప్పుడిక నేను ఆ దొంగని పట్టుకొని తీరతాను.
తెల్లవారడానికి ఇంకా కాసేపే మిగిలుంది. తెల్లవారేలోగా మీరా దొంగని ఎలా పట్టుకుంటారు?
తప్పకుండా పట్టుకుంటాను. ప్రస్తుతానికి నువ్వు వెళ్ళి ఎవరెవరికైతే గిఫ్ట్లు ఇవ్వలేదో వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చిరా.
శాంటా మాట విని ఆ ముసలి శాంటా సంతోషంగా తన సవారీలో అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను పూర్తిగా నమ్ముతున్నాను శాంటా, మీరు నిజంగానే మా ఊరికి వచ్చి వెళ్లేవారని. మీరున్నట్టుండి ఎందుకు రావడం మానేశారు?
ఎందుకంటే మీ ఊర్లో మీ పిల్లలందరి గిఫ్ట్లను ఎవరో దొంగతనం చేస్తున్నారు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. నేను నిర్ణయించుకున్నాను, నేను ఇక మీ ఊరికి గిఫ్ట్లు ఇవ్వడానికి రాకూడదు అని.
అయితే మీరిప్పుడు మళ్లీ కోపం తెచ్చుకుంటారా?
లేదు పిల్లలు, నేను నా తప్పుకి చాలా బాధపడుతున్నాను. నేను ఇన్ని సంవత్సరాల నుండి మీకు అసలు గిఫ్ట్లు ఎందుకు ఇవ్వలేదు అని.
శాంటా మాటలు నందిని తండ్రి రాజు చాలా దీర్ఘంగా వింటూ ఉంటాడు. రాజు వెంటనే అక్కడికి వెళ్లి శాంటాతో,
మీరు నాకు చెప్పండి శాంటా, ఎవరతను? ఇన్ని సంవత్సరాల నుండి పిల్లల గిఫ్ట్లను ఎవరు దొంగిలిస్తున్నారు? అతనెవరో నాకు తెలియదు. పిల్లలందరి గిఫ్ట్లను అతనే దొంగిలిస్తున్నాడు. ఇవాళ కూడా అదే పని చేశాడు.
అంటే దీని అర్థం ఏమిటంటే ఆ దొంగ ఇంకా ఊర్లోనే ఉన్నాడు.
ఆ మాట చెప్పి రాజు సర్పంచ్ బాబాయ్ దగ్గరికి వెళ్తాడు.
నేను చాలా చిన్నవాణ్ణి శాంటా. మీరు నాకు గిఫ్ట్లిచ్చి వెళ్ళేవారు. నేను మీరిచ్చిన గిఫ్ట్ని ఇవాల్టికి కూడా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఆ దొంగ తరపు నుంచి నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. నాకు కేవలం ఒకటే తెలుసు, మీ ఊర్లో ఎవరో ఒక వ్యక్తి తప్పకుండా ఉన్నాడు. అతను ఎన్నో ఏళ్ల తర్వాత కూడా ముసలివాడు కాలేదు. అతని మొహంలో ఇవాల్టి కూడా అదే తేజస్సుంటుంది, 40 ఏళ్ల క్రితం ఉన్నట్లుగా.
శాంటా మాటలు విని సర్పంచ్ దీర్ఘంగా ఆలోచిస్తాడు. అతను వెంటనే రాజువైపు చూస్తూ,
అటువంటి వ్యక్తి మన ఊర్లో కేవలం బాలీ మాత్రమే ఉన్నాడు. అతని మొహంలో వయసు ప్రభావం లేనేలేదు. మనం బల్లి ఇంటికి వెంటనే వెళ్ళి చూడాలి. పద నాతో.
సర్పంచ్ రాజుతో పాటు వెంటనే బల్లి ఇంటికి వెళ్తాడు. సర్పంచ్ రాజు చూసేసరికి దొంగతనం చేసిన గిఫ్ట్లు బల్లి ఇంట్లోనే ఉంటాయి.
నేను నీ నుండి ఇది అసలు ఆశించలేదు బల్లి. నిన్ను కొట్టి కొట్టి ఊరి నుండి తరిమేయాలి. నీకు కొంచెం కూడా సిగ్గులేదు. శాంటా గిఫ్ట్లు దొంగిలిస్తావా? అది కూడా రాత్రంతా ఎంతో ఆశగా ఎదురుచూసే చిన్నపిల్లల గిఫ్ట్లు దొంగిలిస్తావా? నీ కారణంగా ఎన్నో ఏళ్ల నుంచి పిల్లలు శాంటా గిఫ్ట్లకు దూరంగా ఉన్నారు. 40 ఏళ్ల తర్వాత శాంటా జొహానాబాద్కు వస్తే మళ్ళీ నువ్వు దొంగతనం చేశావు. దయచేసి నన్ను క్షమించండి సర్పంచ్ గారు. నేను నా తప్పుని తెలుసుకున్నాను. నన్ను క్షమించండి.
అప్పుడే అక్కడికి శాంటా నవ్వుతూ వస్తాడు.
నువ్వు క్షమాపణ అడగాలి అనుకుంటే అప్పుడు నన్ను కాదు, శాంటా గారిని అడుగు. ఆయన నిన్ను క్షమిస్తే అప్పుడు ఈ ఊరంతా నిన్ను క్షమిస్తుంది. నన్ను క్షమించండి శాంటా గారు. నేను గిఫ్ట్లను తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. లేదు, ఆ గిఫ్ట్లను నీ దగ్గరే పెట్టుకో. అలాగే నాకు మాటివ్వు, నువ్వు భవిష్యత్తులో దొంగతనం ఎప్పుడూ చెయ్యను అని. నేను మాటిస్తున్నాను, నేను భవిష్యత్తులో ఎప్పుడూ దొంగతనం చెయ్యను అని. సరే, నేను నిన్ను క్షమించేశాను.
ఆ మాట చెప్పి శాంటా ఇంకా ముసలి శాంటా సవారీలో కూర్చుంటారు. వాళ్లు ఊరివైపు చూస్తూ,
ఇక వచ్చే సంవత్సరం కలుద్దాం పిల్లలు.
శాంటా ప్రతి సంవత్సరం జొహానాబాద్కి క్రిస్మస్ రోజు రాత్రి వస్తారు.
Koo Koo TV.